కర్ణాటాహ్వయదేశ సౌఖ్యజననీ శ్రీతుంగభద్రావృతా మాతంగోన్నత మాల్యవత్ క్షితిధర శ్రీహేమకూటాన్వితా పంపాధీశ్వర విఠలేశ్వర కృపాదృష్టి ప్రభామండిత శ్రీ విద్యానగరీ విభాతి ధరణి ధమ్మిల్ల మాణిక్యవత్.
ఇదొక మహాయుగం. పూర్వ పశ్చిమ దక్షిణ సముద్రాధిపతులుగా కీర్తించబడుతున్న విజయనగర చక్రవర్తులే ఈ మహాయుగ నిర్మాతలు. పది లక్షలకు పైబడిన జనాభా ఉన్న హంపి వీరి రాజధాని. ఇక్కడి ప్రజల్లో స్థానికులే కాదు, వింధ్యపర్వతాల దక్షిణాన ఉన్న ఎన్నో రాజ్యాల నుండి వలస వచ్చిన వారు ఉన్నారు. దురాక్రమణలకు, దౌర్జన్యాలకు గురైన సామాన్య ప్రజలు ఎందరో ఈ రాజధానిలో తలదాచుకుంటున్నారు. హిందువులుగా పిలువబడే ప్రజలకు వారి సంస్కృతి సాంప్రదాయాలకు నెలవు ఈ హంపి నగరం. గొప్ప శిల్పకళా సంపద, అత్యుత్తమమైన సాహిత్యం ఇక్కడే నెలకొని ఉన్నాయి. ఇలా ఓ స్వర్ణయుగాన్ని నిర్మించిన చక్రవర్తులకు తమ వందనాలను అర్పించాలని ఎందరో రాజులు, రాణులు ప్రతి సంవత్సరం తొమ్మిది రోజుల పాటు హంపీకి వస్తారు. ఇక్కడి దసరా దిబ్బ వద్ద విజయనగర చక్రవర్తికి విలువైన కానుకలు సమర్పించుకుంటారు, తమ విధేయతను ప్రకటిస్తారు. దీన్ని చూడడమే ఒక పెద్ద పండగ. ఆపై జరిగే సైనిక కవాతు ఒక అద్భుతమే. ఈ మాటలు నావి కావు. సీజర్ ఫ్రెడరిక్ అనే ఓ ఇటాలియన్ యాత్రికుడు హంపి గురించి తన డైరీలో రాసుకున్న మాటలు. దసరా పండగ నాడు మహానవమి దిబ్బ వద్ద చేరిన సామంతరాజులు, వారి భార్యలు, అధికారుల వైభవాన్ని వర్ణించడానికి నా నోరు చాలదు, నా భాష చాలదు. అదొక నేత్రోత్సవం అని మాత్రమే చెప్పగలను అన్నాడు పోర్చుగీస్ యాత్రికుడు డొమింగో పయేస్. విజయనగర చక్రవర్తుల ఐశ్వర్యం, వైభవం, గౌరవం, సైనిక బలం ప్రపంచానికి చాటి చెప్పిన సందర్భం దసరా పండగ. అందులోనూ మహానవమి నాడు జరిగే సైనిక విన్యాసాలు విజయనగర సామ్రాజ్య ఘనతకు పెట్టింది పేరు.
ఇంతకు దసరా తొమ్మిది రోజుల పాటు విజయనగరంలో ఏమేమి జరిగేవి, అక్కడి వాతావరణం ఎలా ఉండేది, శాసనాల నుండి, సాహిత్యం నుండి, చరిత్రకారుల రచనల నుండి తెలుసుకుందాం రండి. హంపీలోని మహర్నవమి దిబ్బ లేదా దసరా దిబ్బగా పిలువబడే బృహత్తరమైన కట్టడం ఆనాటి విజయనగర వైభవానికి మూగసాక్షిగా ఈనాటికీ నిలిచి ఉంది. ఎనభై అడుగుల వెడల్పు, ఇరవై రెండు అడుగుల ఎత్తు గల ఈ రాతి వేదికపైనే దసరా తొమ్మిది రోజుల పాటు విజయనగర చక్రవర్తులు కొలువు తీరేవారు. ఈ వేదిక ముందు భాగాన్నే విజయనగర సామంతులు, దండనాయకులు, పాళేగాళ్లు, ఇతర ఉన్నతాధికారులు తమ తమ సైన్యాలను నడిపించేవారు. చక్రవర్తికి నమోవాకాలు అర్పించేవారు. ఈ మహర్నవమి దిబ్బ చుట్టుపక్కలంతా ఎక్కడ చూసినా పండగ వాతావరణం. రంగురంగుల వస్త్రాలతో కట్టిన గుడారాలు, వింత వింత వస్తువులతో నిండిపోయిన అంగళ్ళు, నోరూరించే పిండి వంటల వాసనలతో ఘుమఘుమలాడుతున్న పరిసరాలు, ఆగకుండా మ్రోగుతున్న ఆలయాల గంటల సుస్వర శబ్దాలు, హడావిడిగా తిరుగుతున్న యాత్రికులు, నింపాదిగా నడుస్తున్న స్థానికులు, కాళ్లకు అడ్డుపడుతూ పరిగెడుతున్న పిల్లలు, ఆ పిల్లల్ని ముద్దుగా తిట్టుకుంటూ వెంట వస్తున్న పెద్దలు, గోగ్రాసం ఎక్కువై ఇక తినను అని మారాము చేస్తున్న గోవులు, వృషభాలు, బుజ్జాయి దూడలు, నాలుగు వీధులు కలిసే చోట సాగుతున్న దొమ్మరి విన్యాసాలు, యాత్రికుల కోసమని కట్టించిన మండపాలలో కొన్ని చోట్ల కచేరీలు,
ಶರಣು ಸಿದ್ಧಿ ವಿನಾಯಕ, ಶರಣು ವಿದ್ಯಾ ಪ್ರದಾಯಕ, ಶರಣು ಸಿದ್ಧಿ ವಿನಾಯಕ.
కొన్ని చోట్ల భజనలు, మరికొన్ని చోట్ల పిచ్చాపాటీలు, కొన్ని చోట్ల వాద వివాదాలు. హంపీలోని ప్రతి ఇంటిపైన ఎగురవేసిన జెండాలు గాలికి రెపరెపలాడుతూ వింత శబ్దాలు చేస్తున్నాయి. కోట వాకిళ్లకు కట్టిన పూలతోరణాలు పరిమళాలను వెదజల్లుతున్నాయి. విరూపాక్షుని ఎత్తైన రాజగోపురం మీద బంగారు కలశాలపై సూర్యుని వెలుగుపడి కళ్ళు మిరుమిట్లు గొలుపుతున్నాయి. విజయ విఠలాలయంలోని సంగీత స్తంభాలు గర్భగుడి నుండి వస్తున్న వేదమంత్రాలకు సప్తస్వర ప్రస్థానాలు జోడిస్తున్నాయి.
క్షీయమాణం విపశ్చితం పితరం వక్వానాం మేళిం మదంతం పిత్రోరుపస్థేతం రోదసీ పిపృతం సత్యవాచం. ऋचो అక్షరే పరమే వ్యోమన్యస్మిన్ దేవా.
హజారా రామాలయంలో శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై ఆగకుండా వెలుగుతున్న ఆరతుల్ని అందుకుంటున్నాడు. మహోన్నత దేవుడైన ఉగ్ర నరసింహుడు లక్ష్మీ సమేతుడై ఆదిశేషుడిని ఛత్రంగా చేసుకుని తన ఉగ్రనేత్రాల నుండి చల్లని కారుణ్య కిరణాలను ప్రసరింపజేస్తున్నాడు. వరాహస్వామి కోరల నుండి పుట్టిన తుంగభద్రా నది తీయటి నీటిని త్రాగి తృప్తిగా సాగిపోతున్న పశువులు, పక్షులు, మనుషులు, కన్నడ, తెలుగు, తమిళ, మరాఠా పలుకులు, వీటితో పాటు పండితుల సంస్కృత సంభాషణలు, అక్కడక్కడా వినిపిస్తున్న పార్సీ, అరబ్బీ, ఉర్దూ గుసగుసలు, ఎక్కడ చూసినా కోలాహలం, ఆహ్లాదం, ఆనందం. నెల రోజుల ముందుగానే తమ చక్రవర్తి నుండి శ్రీముఖాలను అందుకున్న మన్నీలు వారం రోజుల ముందుగానే హంపీని చేరుకున్నారు. వారి వెంట రంగురంగుల దుస్తులలో ఉన్న వారి వారి సైన్యాలు, దిక్కుదిక్కులలో రెపరెపలాడుతున్న జెండాలు, మ్రోగుతున్న కహళాధ్వనులు, ఢంకానాదాలు. వెయ్యికి తక్కువ కాకుండా ఉన్న ఏనుగులు నిండైన అలంకరణలతో కన్నుల పండుగగా కనిపిస్తున్నాయి. అవి రాజవీధుల్లో నడుస్తుంటే ఓ నల్లటి సముద్రం కదలి వస్తున్నట్లుంది. మహానవమి దిబ్బ చుట్టూ ఎత్తైన వేదికల్ని నిర్మించారు. ఒక వేదిక రెండంతస్తుల భవనంలా ఉంటే మరొకటి మూడంతస్తులు, ఇంకొకటి ఐదంతస్తుల భవనాన్ని పోలి ఉంది. మరో వేదికైతే గుండ్రంగా తిరుగుతూ చూపరులకు విస్మయాన్ని కలిగిస్తోంది. ఈ వేదికలపై ఎందరో రాజులు, రాణులు, వారి వారి పరివారాలు కూర్చుని ఉన్నారు. మహానవమి దిబ్బపై తొమ్మిది అంతస్తులతో కూడిన తాత్కాలిక కట్టడాన్ని నిర్మించారు. తొమ్మిదో అంతస్తులో విజయనగర చక్రవర్తి సింహాసనం ఉంది. మహానవమి దిబ్బ నాలుగు వైపులా ఉన్న వీధుల్లో నర్తకులు, నర్తకీమణులు నాట్యాలు చేస్తున్నారు.
వారి హావభావాలు చూపరులను కట్టిపడేస్తున్నాయి. వింత వింత కథలను చెప్పే కథకులు మనోరంజన చేస్తున్నారు. గారడీ విద్యల వారు తమ కనికట్టు ప్రదర్శనలతో ఆబాల గోపాలాన్ని అలరిస్తున్నారు. ఒక గారడీవాడు జనం చూస్తుండగానే ఓ పెద్ద ఏనుగును మాయం చేసేశాడు. ప్రేక్షకులు పెద్ద పెట్టున కేరింతలు పెడుతూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. మరోవైపు కుస్తీ పోటీలు జరుగుతున్నాయి. ఆడవాళ్లు చేస్తున్న కుస్తీ పందాల దగ్గర ఎక్కువ జనం గుమిగూడి అరుస్తున్నారు. తమ వైపుకు ఎక్కువ జనాన్ని ఆకట్టుకోవాలన్న తపనతో మగవస్తాదులు రెచ్చిపోయి పోరాడుతున్నారు. అంతలో పెద్ద పెట్టున కహళీ ధ్వనులు మిన్నుముట్టాయి. అంటే చక్రవర్తి దసరా దిబ్బ వైపుకు ప్రయాణం మొదలెట్టాడన్న సూచన. హజారా రామాలయం వద్ద రాజకుటుంబం ప్రత్యేక పూజల్ని పూర్తి చేసింది. అక్కడ నుండి ఊరేగింపుగా పట్టణ దుర్గమ్మ గుడిని చేరుకుంది. మహర్నవమి విశేష పూజలను అమ్మవారికి అర్పించి ముందుకు సాగింది. మార్గమధ్యంలో మాధవస్వామి గుడి. అక్కడ అర్చన ఆరతులను సమర్పించింది రాజపరివారం. కొద్దిగా ముందుకు రాగానే జైన ఆలయం. ఆ బసదిలో ఉన్న జైన మునులు రాజకుటుంబాన్ని దీవించారు. అలా కాస్త దూరం పోగా అత్యంత శోభాయమానంగా అలంకరించిన శృంగారద బాగిలు అంటే శృంగార ద్వారం ఎదురయింది. ఆ ద్వారం పైభాగంలో నిలబడిన ప్రజలు క్రింద సాగుతున్న ఊరేగింపుపై పూలను జల్లారు. ద్వారం ఇరువైపులా ఉన్న కళాకారులు అందమైన రాగాలను ఆలపించారు, వాయిద్యాలను మ్రోగించారు. మరి కాస్త ముందుకు సాగిన రాజకుటుంబం దారి పొడవునా బారులు తీరి ఉన్న ప్రజలను పలకరిస్తున్నారు. కొందరు ప్రజలు ఇదే అవకాశమని తమ విన్నపాలను సమర్పించుకుంటున్నారు. చక్రవర్తితో పాటు నడుస్తున్న అధికారులు ఆ విన్నపాలను తీసుకుని భద్రపరుస్తున్నారు. ఇప్పుడు ఊరేగింపు మాల్యవంత పర్వతం వద్దకు చేరుకుంది. రాజపరివారం, ఇతర ప్రముఖులు కొండపై ఉన్న కోదండరాముణ్ణి సేవించుకున్నారు. మళ్లీ ఉత్సవం ముందుకు సాగింది. దారిలో ఉన్న హనుమంతుని ఆలయంలో విజయనగర సామ్రాజ్య సుస్థిరత కోసం విశేష అర్చనలు జరిపారు పూజారులు. అక్కడి నుండి ముందుకు కదిలిన ఊరేగింపు అత్యంత విశాలమైన శనివారద బాగిలు వద్దకు చేరింది. ఈ శనివారపు వాకిలి వద్ద చేరి ఉన్న ప్రజలు రాజకుటుంబాన్ని చూసి జయ జయధ్వానాలు చేశారు.
అక్కడే దసరా సంతను నిర్వహిస్తున్న వర్తకులు చక్రవర్తికి కొన్ని విలువైన కానుకల్ని అందించారు. రాజు ఆ కానుకల్ని తీసుకుని అక్కడే ఉన్న ప్రజలకు పంచిపెట్టాడు. ఊరేగింపు మళ్లీ ముందుకు సాగి చివరి మజిలీ అయిన నడకల్లో దుర్గమ్మ గుడిని చేరుకుంది. అక్కడ రాజకుటుంబం పేరు మీద ప్రత్యేక అర్చనలు జరిగాయి. చక్రవర్తి అమ్మవారికి స్వయంగా ఆరతిని సమర్పించాడు. వేదఘోషలు మిన్నుముడుతుండగా చక్రవర్తి అమ్మవారికి ప్రదక్షిణాలు చేసి దేశ సౌభాగ్యాన్ని కోరుతూ సాష్టాంగ నమస్కారాలు అర్పించాడు. మరోవైపున శక్తి ఆరాధకులు ఇరవై నాలుగు దున్నపోతులను, నూట యాభై పొట్టేళ్లను బలిచ్చారు. మహానవమి దిబ్బ వద్ద కహళీలు మరోమారు హోరున శబ్దం చేశాయి. అంటే చక్రవర్తి దసరా దిబ్బ వద్దకు వచ్చేశాడని సూచన అన్నమాట. వెంటనే పురోహితులు పూర్ణకుంభంతో ఎదురు వెళ్లారు. వేదాశీర్వచనం అందుకున్న చక్రవర్తి వారికి సంభావనలు ఇచ్చాడు. ఆపై మహానవమి దిబ్బ మీద ఉన్న తాత్కాలిక వేదిక తొమ్మిదో అంతస్తును చేరుకున్నాడు. చక్రవర్తి తన సింహాసనం మీద కూర్చోవడంతో విజయనగర దసరా ఉత్సవాలు ఉత్తుంగ శిఖరాన్ని చేరుకున్నాయి. నగిషీలు పెట్టిన కత్తులు కవచాలు ధరించి పట్టు వస్త్రాలతో అలంకరించిన గుర్రాలపై కూర్చున్న పదివేల మంది సైనికులు ముందుగా తమ కవాతును మొదలుపెట్టారు. ఆ వెనక పెద్ద పెద్ద ఇళ్ల వంటి అంబారీలతో వెయ్యి ఏనుగుల దండు కదిలి వస్తోంది. ఆ అంబారీలలో ఐదుగురు చొప్పున వీరభటలు ఉన్నారు. వారు తమ చేతుల్లోని వింటినారిని అదే పనిగా మీటుతున్నారు. అవి చేస్తున్న విచిత్ర శబ్దాలు చూపురుల వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయి. ఏనుగు దండు కవాతు మహానవమి తిప్పను దాటగానే విజయనగర సైన్యంలోని తురక సైనికులు తమ అరబ్బీ గుర్రాలపై సవారీ చేస్తూ వచ్చారు. వేగంగా గుర్రాల్ని నడుపుతూ దెబ్బ తగలనివ్వని చెక్క బాణాల్ని నేర్పుగా వదులుతూ తమ విన్యాసాల్ని ప్రదర్శించారు. ఆ తరువాత గడ్డి పరకల్ని పరపరా మేస్తూ వస్తున్న ఒంటెలు, వాటి మూపులపై పొట్టి పొట్టి ఫిరంగుల్ని పట్టుకుని కూర్చున్న సైనికుల్ని వింతగా జనం చూడసాగారు. వారి వెనకాలనే విచిత్రమైన ఈకల టోపీలు, వింత రంగుల పట్లాములు, చొక్కాలు ధరించి పొడవాటి తుపాకుల్ని భుజాన మోస్తూ కదులుతున్న పోర్చుగీసు పటలాన్ని చూస్తూ ప్రేక్షకులు ఒకసారి చోద్యాన్ని, మరొకసారి ఆశ్చర్యాన్ని వ్యక్తపరిచారు. వారి వెనకాలనే బలిష్టమైన దున్నపోతులు లాగుతున్న భారీ ఫిరంగుల దండు నెమ్మదిగా కదులుతూ వెళ్ళసాగింది. ఆ పొడవైన ఇనప గొట్టాలను, వాటికి అటూ ఇటూ కట్టిన పెద్ద పెద్ద ఇనప గుళ్లను చూస్తూ నోరు వెళ్ళబెట్టారు పిల్లలు పెద్దలు అందరూను.
ఫిరంగి దళం అటు వెళ్ళగానే ఎందరో అందమైన అమ్మాయిలు నృత్యం చేస్తూ వాయిద్యాలను మ్రోగిస్తూ వచ్చారు. తమ నాట్య విద్యను విజయనగర చక్రవర్తి ముందు కాసేపు ప్రదర్శించారు. వారి ప్రతిభను మెచ్చిన ప్రభువు తొమ్మిదంతస్తులు దిగివచ్చి కానుకలు ఇచ్చి విశేషంగా సత్కరించాడు. ఆ తరువాత ఒక్కొక్క సామంతరాజు తెచ్చిన సైనిక పటలాలు తమ కవాతు మొదలుపెట్టాయి. మొదటగా చక్రవర్తి అంగరక్షకులు వచ్చారు. పొడవైన బల్లాలు, పదునైన కత్తులు, పెద్ద పెద్ద మీసాలను కలిగిన వాళ్లను చూడగానే ప్రజలు జడుసుకున్నారు. వారి వెనకాల మధురై నాయకరాజ దళం నడిచింది. వారి దళంలో రంగురంగుల పొడవాటి టోపీలను పెట్టుకున్న విలుకాళ్లు అందరినీ ఆకట్టుకున్నారు. ఆ వెంటనే తంజావూరు ఆశ్విక దళం, ఆ వెనుక జింజి నాయకుని పదాతి దళం, వెల్లూరు నాయకుని ఫిరంగి దళాలు నడిచాయి. ముసునూరి, రేచర్ల, పెమ్మసాని, కాళహస్తి నాయకులు తమ సైనిక శక్తిని ప్రభువు ముందు ప్రదర్శిస్తూ సాగారు. ఆపై చిత్రదుర్గ నాయకుని బలిష్టమైన కాల్బలం తమ పొడవైన బళ్ళాలను జుళిపిస్తూ సాగాయి. వారి వెంట కేళది నాయకుల సైన్యం తమ ఖడ్గ విన్యాస నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ సాగాయి. వారిలో నావికాదళం వారు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఇలా ఇంకెందరో సామంతులు, పాళేగార్లు తమ తమ సైనిక శక్తిని చూపిస్తూ మా బలమంతా నీకే అంకితం అన్నట్టుగా మహానవమి దిబ్బ మీద వేదికపైన ఆసీనుడై ఉన్న విజయనగర చక్రవర్తికి మొక్కుతూ సాగారు. అంతలో సాయంత్రమైంది. విరూపాక్ష ఆలయంలో ప్రదోష పూజ సందర్భంగా మ్రోగుతున్న శంఖానాదాలు హంపీ పట్టణం నాలుగు దిక్కులా నిండుకున్నాయి. ఆనాటి కొలువును చాలించిన చక్రవర్తి వేదికను దిగి రాజ ఏనుగుని ఎక్కి విజయనగర సామ్రాజ్య నిజ చక్రవర్తి అయిన విరూపాక్షుణ్ణి సేవించడానికి సాగాడు. మంత్రులు, సామంతులు, దండనాయకులు ఆయనను అనుసరించారు. కప్పెర కప్పెరగా చీకటి కమ్ముకుంటుండగా వీధి దీపాలను వెలిగించసాగారు నగర రక్షకులు. పొద్దున్నుంచి సాగిన దసరా వైభవాన్ని కళ్ళారా చూసిన ప్రజలు జై విరూపాక్ష అంటూ ఏకకంఠంతో నినదిస్తూ మహాశివుని సన్నిధానం వైపుకు మళ్ళసాగారు.
కర్ణాటాహ్వయదేశ సౌఖ్యజననీ శ్రీతుంగభద్రావృతా మాతంగోన్నత మాల్యవత్ క్షితిధర శ్రీహేమకూటాన్విత.
పంపాధీశ్వర విఠలేశ్వర కృపాదృష్టి ప్రభామండిత శ్రీ విద్యానగరీ విభాతి ధరణి ధమ్మిల్ల మాణిక్యవత్. శ్రీ విద్యానగరి విభాతి ధరణి ధమ్మిల్ల మాణిక్యవత్.
ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.